హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Kalpana the vlogger. ఇంకా మీరు నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు వీడియోలో బియ్యం పిండితో chekkalu క్రిస్పీగా, క్రంచీగా, ఈజీగా ఏ విధంగా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ముందుగా హాఫ్ కేజీ వరకు బియ్యం పిండిని జల్లించి తీసుకోవాలి. అందులో ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ ప్లేస్లో నానబెట్టిన సగ్గుబియ్యమైనా యాడ్ చేసుకోవచ్చు. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా వేసుకొని 3 to 4 tablespoons వరకు జీలకర్ర వేసుకొని అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రెష్గా తీసుకున్న వెన్నని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెన్నని బియ్యం పిండిలో మొత్తం కలిసే విధంగా ఒకసారి వాటర్ ఏమీ పోసుకోకుండా సాల్ట్ ఇవన్నీ కలిసే విధంగా బియ్యం పిండిని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ముద్ద అనేది అవ్వాలన్నమాట. ఇప్పుడు హాట్ వాటర్ని యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళతో పిండి కలుపుకోవడం వల్ల మనకి chekkalu అనేది ఫ్రై చేసుకునేటప్పుడు బాగా పొంగుతాయండి. ఇలా పిండంతా బాగా కలుపుకొని ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని చిన్న బాల్స్ లాగా ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రెస్ మీద ఒక పాలిథిన్ కవర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా ఒక్కొక్క బాల్ని ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెస్ చేసి పక్కన పెట్టుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి వేసుకోండి. ఇలాగే బ్యాచెస్ వైజ్గా చెక్కలన్నిటిని మనం ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఈ chekkalu 8 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి 2 మంత్స్ వరకు పాడవకుండా ఉంటాయండి. Thank you so much for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.